శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, మనము ఎక్కడికైనా బయటికి పోయేటప్పుడు ప్రయాస పడకుండా సమస్త శుభాలు కలగాలని ఈ శుభస్తుతిని స్మరిస్తే చాలా మంచి జరుగుతుందని పెద్దలు చెప్తారు. జలమధ్యే వరాహంచ పర్వతే రఘునందనం గమనే వామనం చైవ సర్వకార్యేషు మాధవం. నీటిలో దిగినప్పుడు వరాహ అని, కొండలెక్కేటప్పుడు రఘునందన అని, ప్రయాణాలలో వామన అని, ఏ పనినైనా చేసేటప్పుడు మాధవ అని స్మరిస్తే ఆయా సమయాలలో కలిగే ప్రయాసలు ఆపదలు తొలగిపోవటయే కాక సమస్త శుభాలు మనకు కలిగి మనం పోయిన కార్యము నెరవేరి దిగ్విజయంగా కార్యం ముగించుకొని ఇంటికి వస్తాము. ఇలా స్మరించుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఇలా స్మరించుకోండి. స్వామి ఆశీస్సులను పొందండి. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః.